అసలు ఎవరిని తప్పు పట్టాలి ఇందులోని వాళ్ళ ఓటమిని?
ఇప్పుడు ప్రజల తీర్పు మొదటిది. ఎవరైతే పరిపాలకుడో, ఎవరైతే ముఖ్యమంత్రి ఆయన ప్రథమ బాధ్యత, సింహభాగం బాధ్యత ఆయనదే కదా. ఇంకా రెండోది, అంతకుముందే 80 మంది మీద ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఇట్లాంటివి అన్నప్పుడు కూడా అదే అన్నారు, మీ మీద లేకుండా వాళ్ళ మీద 80 మంది అంటే సగం మంది మీద అసంతృప్తి అంటే మీ మీద ఉన్నట్టే కదా అని. కాబట్టి ఇప్పుడు అసలు కనీసమైన ఇది లేకుండా అసలు అంత why not 175 నుంచి why only 11 అనేటటువంటి పరిస్థితికి వచ్చిందంటే దీని బాధ్యత అనేది చాలా తీవ్రంగా తీసుకోవాలి కదా.
11.
దీనికి అన్ని స్థాయిల్లో వాళ్ళు కారణమై ఉండొచ్చు, కానీ అంతా జగన్ అన్న జగన్ జగన్ అనే దాని మీద నడిచింది కాబట్టి జగనే ప్రధాన బాధ్యత. జగన్, జగన్ బృందం, టీం, కోర్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సలహాదారులనండి ఇలా సహాయకులనండి, వాళ్ళే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఐప్యాక్ దారి తప్పించింది, ఐప్యాక్ తప్పిస్తే కూడా మీదే కదా తప్పు. ఒక స్థాయిలో ఉన్న వాళ్ళము ఎవరో చెప్పారు కాబట్టి మేము చేసి మేము దెబ్బతిన్నామంటే అది ఎలా కుదురుతుంది? కాబట్టి పార్టీ పరంగా ఇప్పటికైనా ప్రజలకు దగ్గర కావటము, దాన్ని చక్కదిద్దుకోవటము అవి చాలా అవసరం. ఇది కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, ఇది అసలు పెద్ద ఓటు సమస్య కాదు అంటే అంత తేలిగ్గా తీసుకుంటే కూడా కష్టమే.
సో మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోలేమో కదా మొదటి అడుగు దగ్గర నుంచి కూడా, ఎందుకంటే ఎంపైర్ మొత్తం కూలినట్టున్నదిగా 11 అనేసరికి.
అంటే ఖచ్చితంగా ఇంత జరిగిన తర్వాత ఒక పార్టీ కాకాక చెల్ల చెదరు అవటము, కొంతమంది దూరం కావటం, ఇప్పుడే కొంతమంది రాజీనామాలు, కొంతమంది సందేశాలు పంపిస్తున్నారు, ఇట్లాంటి వార్తలు మనం చూస్తున్నాం కదా.
అవును.
బీజేపీ ఆపరేషన్ లోటస్, కమలం ఆపరేషన్కు వాళ్ళు కూడా కొంత సిద్ధంగా ఉన్నారు. ఇంకోటేమో జనసేన కొంచెం ఉప్పుగా ఉంది, సోషల్ బ్యాక్గ్రౌండ్ని బట్టి వీళ్ళలో కొంతమంది జనసేనలో ఇమిడే పరిస్థితి ఒకవైపున ఉంది. సో ఇలా మూడు వైపుల నుంచి కూడా ఆ ముప్పు వీళ్ళకి పొంచి ఉన్నట్టు మనం భావించాల్సి ఉంటుంది. అది కాకుండా ప్రజాస్వామికంగా వినడం, మాట్లాడడం ఈ రోజైనా సరే ఎంతసేపు ఒకరే మాట్లాడతారు ఒకరే చెప్తారు అనేది అది ముగియాలి ఇప్పటికైనా. కానీ ప్రజలు ఏం చెప్పారు, ప్రజల దగ్గరని ప్రజాప్రతినిధులుగా ఉండి ఓడిపోయిన వీళ్ళేం చెప్తారు, వీటిని గమనించి తగిన మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సరే, విడదల రజనీయే కాకుండా కొంతమంది నలుగురు ఎంపీ స్థాయి వ్యక్తులు జనసేనలోకి జాయిన్ అవుతున్నారని చెప్పి పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం.
అంటే ఎంపీ స్థాయి వ్యక్తులు బీజేపీ వైపు చూస్తారనే మాట ఎక్కువగా ఉంది. ఎందుకంటే జనసేన పార్టీకి బాగా ఊపులో ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో వాళ్ళేం అధికారంలో లేరు కదా. రెండోది, కేంద్రాన్ని ప్రభావితం చేసేటంత బలం కూడా వాళ్ళకి లేదు. కాబట్టి బీజేపీ మటుకు ఎక్కువ ఫీలర్స్ వదులుతూ ఉంది అనేది ఒక అభిప్రాయం. పైగా దానికి ఒక తెలుగుదేశం ప్రెసిడెంట్ కూడా ఈ మొత్తం రాజ్యసభ పార్టీ వెళ్ళి అక్కడ కలిసిపోయిన ఇది ఉంది కాబట్టి అని అలా జరగకుండా చూడడానికే, కాపాడుకోవడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వచ్చు జగన్. అందులో కలిసిపోయే కంటే బయట నుంచి బలపరుస్తుంటే మనం బేరసారాలనండి, ఇంకోటి కండిషన్స్.
అంటే వైసీపీ వాళ్ళని బీజేపీ.
వీటికి ఒక్కసారి కలిసిపోతే మటుకు ఇంకా ఏమి ప్రత్యేకత కానీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది కానీ అందులో జగన్కో లేదా వైసీపీకో ఉపయోగపడేది కానీ ఇంకేముండదు.
అవును సరే, పార్టీని విలీనం చేయడం అనే అంశం అంటుంటారు కదా, అప్పట్లో కాంగ్రెస్ ఇందులో విలీనం అయిపోయింది బీఆర్ఎస్లో, అప్పుడు టీఆర్ఎస్. సో అలాంటిది ఏమైనా ఉంటుందా?
అవును,
ఉన్న ఎంపీలందరూ వెళ్ళిపోతే?
నేను అనుకోను. జగన్ ఆయన క్యారెక్టర్ అవి చూసినప్పుడు, రెండోది జగనే కాదు ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పునాది కాపాడుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాయి. కానీ ఒకసారి అందులో కలిసిపోయిన తర్వాత ఇంకా అంటే జగన్ రహితంగానా జగన్ సహితంగానా అది చాలా ముఖ్యం.
జగన్
సో జగన్ కూడా వెళ్ళి బీజేపీలో కలిసే పరిస్థితి ఇప్పటికిప్పుడు అంతగా ఉండకపోవచ్చు.
జగన్ రహితంగానే.
2-3 విషయాలు అసలు ఇప్పుడు ఆ చర్చ కూడా అప్రస్తుతం. ఎందుకంటే ముందు మోదీ అక్కడ బల నిరూపణ చేసుకోవాలి, కొన్ని పరిణామాలు జరగాలి. తొందరలో ఒక 6 రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ లోపల నేషనల్ బ్యాలెన్స్ ఏమి డిస్టర్బ్ చేయడానికి మోదీ కూడా ఇష్టపడరు. ఎందుకంటే ఇక్కడ జగన్ను చేర్చుకోవటం అంటే చంద్రబాబుతో వైరం తెచ్చుకోవటమే కదా వెను వెంటనే.
అదే అంటున్నా, బీజేపీలోకి ఎందుకు వెళ్తారు వీళ్ళు, వాళ్ళు జాయిన్ చేసుకోరు కదా అని.
అదే అందుకే వీళ్ళు వెళ్ళను వెళ్ళరు, వాళ్ళు రానివ్వరు కూడా. అది వెంటనే అది జరగదు.
అందుకనే కదా సార్ జనసేన వాయిస్ వినిపిస్తున్నది. సో ఇలా వచ్చినా మనకు వచ్చినట్టే కదా అని ఆలోచిస్తున్నారని.
వీళ్ళు దాంట్లో చేరడం వల్ల వీళ్ళకు రాజకీయ ప్రయోజనమో లేకపోతే ఇంకొక ప్రయోజనమో కలగాలి కదా. జనసేనలో చేరడం వల్ల పునరావాసం దొరుకుతుందేమో కానీ ఇప్పటికిప్పుడు వేరే ప్రయోజనం అయితే ఏం కలగదు కదా. కాబట్టి దానికంటే కొంత ఇటువైపు నుంచే బేరం అనండి ఒత్తిడి ఈ వేదిక నుంచి సాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే కదా కేసీఆర్ కూడా నిన్న సురేష్ రెడ్డిని సభానాయకుడిగా ప్రకటించారు కేశవరావు స్థానంలో. సో ఈ పార్టీలు రాజ్యసభలో ఉన్న బలాన్ని ఆధారం చేసుకొని కేంద్రం మీద కొంత ఒత్తిడి తేవచ్చు. ఎందుకంటే ఆ పార్టీకి రాజ్యసభలో ఏం లేవు కాబట్టి ఇక్కడ ఉపయోగం అన్న ఆలోచన చేస్తున్నట్టు ఎక్కువ కనిపిస్తుంది.
అదే వైసీపీకి ఇప్పుడు చాలా కష్టకాలంలో నడుస్తుంది. మీరు అన్నట్టుగా చాలామంది మెసేజ్లు పంపిస్తున్నారు, రాజీనామాలు చేస్తున్నారు. వైసీపీ ఆల్మోస్ట్ ముఖ్య కేడర్ అంతా కూడా ఖాళీ వైపు వెళ్తున్నారంట. ఎందుకంటే 5 సంవత్సరాలు తట్టుకుని నిలబడడం కష్టము అని.
అవును,
అదే పరిస్థితి అయితే
అందుకే ఇప్పుడు ఓదార్పు యాత్ర చేస్తాడని మళ్ళీ ఇలాంటి మాటలు వినిపిస్తున్నాయి కదా.
మళ్ళీ ఓదార్పు వస్తున్నారు.
మళ్ళీ ఓదార్పు యాత్ర ఇదివరకు 2-3 సార్లు చేశారు. ఇప్పుడు తమ వాళ్ళని తనే ఓదార్చుకోవడానికి వెళ్తారా, ఇంకేదైనా పేరు పెట్టుకుంటారా అనేది ఒక మాట అయితే, ఆయన యాత్ర అయితే చేస్తారు. ఇంకా
అంటే ఎవరిని ఓదార్చాలి సార్ ఇప్పుడు? ఇప్పుడు ఎవరిని ఓదార్చాలి?
అందుకనే ఓదార్పు అనే పేరు పెట్టుకుంటారా లేదా అంటున్నాను కదా. అందుకనే మళ్ళీ కార్యదీక్ష సభనో మళ్ళీ ఇది యాత్రనో పునరంకితమనో మళ్ళీ ఏదో ఒకటి ఇట్లాంటివి పెట్టుకునే అవకాశం ఉంది.
ఓకే.
బహుశా ఓదార్పు యాత్ర అనే మాట తీసుకొని రావడంలో ఆయన మనిషి అభిమానులు కావచ్చు, ఆయన విమర్శకులు కూడా ఆ మాటను తీసుకొని వచ్చి ఉండొచ్చు.
అవును.
ఒక విధంగా కొంచెం అపహాస్యంగా ఉంటుంది అని. ఇప్పుడు మిమ్మల్ని మీరు ఓదార్చుకోండి, వాళ్ళని ఓదార్చామన్నారు, వీళ్ళని ఓదార్చామన్నారు, ఇప్పుడు మిమ్మల్ని మీరు ఓదార్చుకోండి అనే అంటం కోసం కూడా చేస్తుండొచ్చు.
అదే
బట్ ఎనీవే ఇప్పుడు సభ జరుగుతుంది వర్మ, సాయంత్రానికి ఆ సమావేశం వాళ్ళ విస్తృత సమావేశం జరుగుతుంది.
ఆల్రెడీ కొడాలి నాని గారు స్టార్ట్ చేశారు.
అది కొడాలి నాని మాట్లాడారు, రోజా మాట్లాడారు.
హ్మ్.
దాన్ని బట్టి అంటే అంతకుముందు ఎవరైతే అంబటి రాంబాబు మొన్న మాట్లాడారు, అంటే వాయిస్లుగా ఎవరైతే ఉండి గట్టిగా మాట్లాడతారని అన్నారో వాళ్ళందరూ దాదాపు అదే ధోరణిలో మాట్లాడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం మార్చకుండా తగ్గకుండా మేము అలాగే ఉన్నామని.
అవును.
రెండవది కొడాలి నాని అయితే ఈ వాగ్దానాలన్నీ ఎలాగో అమలు చేయలేరు. దాదాపు మన తెలంగాణలో కనుక బీఆర్ఎస్ ఏ విధంగా రేవంత్ రెడ్డి చేయడం లేదని అంటుందో అదే మాట వాళ్ళు కూడా చేయలేరు. చూడండి మీరు 1500 ఇస్తారేమో చూడండి, ఉద్యోగాలు ఇస్తారేమో చూడండి, ఈ పద్ధతిలో మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఒక 6 నెలలు సమయం ఇస్తామని కొడాలి నాని చెప్తున్నారు. సో మొత్తం మీద కొడాలి నాని రోజా మాట్లాడినవి మీరు వింటే మటుకు వాళ్ళు ఎదురుదాడి చేయటము, ఏదో ఓడిపోయాం కాబట్టి ఇంకా ఏమన్నా కానీ మేము భరించము అనే ఒక మెసేజ్ అయితే ఇవ్వదలుచుకున్నారు. మేమేమి డీలా పడిపోలేదు, మేము ఫైట్ బ్యాక్ చేస్తాము అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్. కానీ హోంమంత్రి గారు అయితే గతంలో చెప్పిన ఇంటర్వ్యూలో చాలాసార్లు ఆవిడ ప్రస్తావించిన అంశాలు, నేను ఇదైతే ఫస్ట్ టార్గెట్ కొడాలి నాని అని, రోజా అని. మరి వీళ్ళు ఈ రకంగానే ఇంకా తగ్గకుండా మాట్లాడితే బయట
అంటే రెండు విషయాలండి, తప్పులు జరిగినవి లేదా పాలనా సంబంధమైన లోపాలు, వాటి మీద జవాబుదారీగా ఉండటం, కోర్టుల్లో మాట్లాడడం ఒకటి.
హ్మ్.
రాజకీయంగానే అసలు ఏదో ఒక మెట్టు దిగిపోయారు వీళ్ళు, భయపడిపోయారు. భయపడిపోలేదు, మేము అలాగే ఉండి మాట్లాడతామనే ఒక మెసేజ్ అయితే కన్వే చేస్తారు.
హ్మ్.
ఈ సభ తర్వాత, ఈ రోజు తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, మేమైతే గట్టిగానే ఉన్నాము, మేమేం వెనక్కు పోలేదని. దీంట్లో రెండు రకాలు, వెనక్కు పోతే ఇంకా దెబ్బతీస్తారు అనే ఒక ఆందోళన కూడా ఒకటి.
హ్మ్. అవును.
ఇక ఇక్కడ అది కూడా ఒక వ్యూహాత్మకమైన వ్యవహారమే అది.
వెనకడుగేస్తే. హ్మ్.
అందుకని ఇంక చాలా తీవ్రమైన ఎదురుదాడి, ఇప్పుడు మీరన్న హోంమంత్రి గారి వ్యాఖ్యలు కానీ తీవ్రమైన ఎదురుదాడిలాగే ఒకరి మీద ఒకరు అనుకోవటమే ఇప్పుడు జరుగుతుంది. ఇంకా అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు.
హ్మ్.
యా,
సో ఏదైనప్పటికీ కూడా
అంటే వాళ్ళు అలా మాట్లాడారు. ఇప్పుడు కొడాలి నాని మరి ఇంతకుముందు భాష ఘోరంగా ఉండేది, ఎప్పుడు మనం ఎప్పుడు చెప్పాల్సి వచ్చేది.
ఇంకెప్పుడు ఇంకేం భాష మాట్లాడతారు?
కానీ అలాంటి పదాలు ఇప్పుడు కూడా వాడుతున్నాడు ఆయన.
హ్మ్.
అంటే ఆ భాష అంత తీవ్రంగా మాట్లాడలేడు, డెఫినెట్గా మాట్లాడలేడు. కానీ నా ఇదైతే నేనేం తగ్గలేదు అనే ఒక మెసేజ్ ఏదో అట్టు పెట్టడం కోసం కొన్ని పదాలు ఎంపిక చేసిన కొన్ని పదాలు ఆయన ఇప్పటికి కూడా వాడుతూ ఉన్నారు.
ఏం మరి వాళ్ళ క్లాసులు అలాగే విన్నారేమో.
రోజా ఏమో మీరు వాడండి, రేపు ఆర్థిక రాజధానికి వాడండి ఈ భవనాన్ని, దాని మీద ఇంక ఎన్ని రోజులు మీరు చెప్తారు, అన్నీ హైకోర్టుకు తెలిసి జరిగాయి అని ఆమె అంటున్నారండి. ఆ విషయం హైకోర్టులో ఈసారి విచారణకు వచ్చినప్పుడు నిర్ధారణ కావాలి. నిజంగా హైకోర్టుకు తెలిసి జరిగాయా అంటే హైకోర్టుకి ఇంత ఖరీదైనవి ఇవన్నీ అని రిపోర్ట్ చేశారా అనేది పెద్ద ప్రశ్నే.
అవును. హ్మ్.
ఆమె అయితే అదే చెప్తున్నారు.
సో ఇక్కడితోటైతే ఇది ఆగే పరిస్థితి ఉండదు ఇంకా మొత్తం.
ఆగేదండి. ఇప్పుడు మీరు రాజకీయ పార్టీలు ఎందుకు ఆగుతాయండి? ఇప్పుడు అవి తమ పునాది కాపాడుకొని మళ్ళీ వీలు దొరకగానే ఎదురుదాడి చేయడానికి అవి ఎదురు చూస్తూ ఉంటాయి. కానీ ఒక ఓటమితోనే రాజకీయ పార్టీలు మూతపడితే ఇంకా పార్టీలు దేశంలో ఇన్ని ఎట్లుంటాయి చెప్పండి.
హ్మ్.
అంత పెద్ద దేశం మొత్తం మీద 2 సీట్లే వచ్చిన బీజేపీ ఏమైంది 3 సార్లు నుంచి ఇప్పుడు?